తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ కొల్లెటి దామోదర్ 61వ జన్మదిన వేడుకలు ఈరోజు శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వాసవి అభ్యుదయ సంఘం ఏవీఓపీఏ శాఖ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. కొల్లెటి దామోదర్ పుట్టినరోజు సందర్భంగా కోడెమొక్కులు చెల్లించుకుని దామోదర్ అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. దామోదర్ ఆర్యవైశ్యుల అభ్యున్నతికి పాటుపడాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయం ముందు పేదలకు దాదాపు 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు వేములవాడ దేవస్థానం మాజీ ధర్మకర్త తాటికొండ వాణి పవన్ కుమార్ దంపతులు, దామోదర సన్నిహితులు కొప్పుల లింగమూర్తి, వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, ఆవోపా వేములవాడ శాఖ అధ్యక్షులు వంగల మహేష్, కటకం జనార్దన్, కోటగిరి రాజేందర్, జిల్లా రమేష్, ఆమేటి శ్రీనివాస్, మద్ది సత్యనారాయణ, ఆమేటి చంద్రశేఖర్, వాసవి అభ్యుదయ సంఘం కోశాధికారి మంచాల రాజశేఖర్, మేడిశెట్టి రోహిత్, వైశ్య మహిళా నాయకులు మేడిశెట్టి లత తదితరులు పాల్గొన్నారు.
రండి రండి, పెట్టుకున్న వాళ్ళు రావాలి రావాలి, రండి రామా అల్లుడు వడ్డీ తారా. కొల్లెటి దామోదర్ గారి పుట్టినరోజు రామగుండం, కలమిల చంద్రశేఖర్ పెళ్లి రోజు hyderabad, వేగూరు శ్రీధర్ తారా దంపతుల కుమారుడు రోహిత్ గారి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, Telangana corporation police housing corporation మాజీ చైర్మన్ కొల్లేటి దామోదరన్న గారి ఈరోజు 61వ జన్మదినం సందర్భంగా మేము ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో కోడెమ్మకు చెల్లించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, వారు ఇంకా అభివృద్ధి చెందాలని, వారు ఇంకా ఉన్నతికి చెందాలని ఈరోజు మేము అందరం కూడా వైశ్య సంఘం నాయకులందరం కట్కం జనార్దన్ గారు, మధ్య సత్తన్న గారు, వంగల మహేష్ గారు, ఎర్ర సీనన్న, ఆమెటి సీనన్న, కోటయ్య రాజేందర్ గారు, జిల్లా రమేష్ అన్న, అలాగే ఆమెటి చంద్ గారు, మా లింగమూర్తి అన్న, మన దామోదరన్నకు అత్యంత సన్నిహితుడైన లింగమూర్తి అన్న, మాజీ ధర్మకర్త తాటికొండ వాణి, మా చెల్లె రజని, మా అల్లుడు రోహిత్ గారు, మేము అందరం కూడా ఈరోజు రాజేశ్వర స్వామి ఆలయంలో కోడెమొక్కు చెల్లించుకొని ఈరోజు వారి బర్త్డే సందర్భంగా ఈరోజు రాజేందర్ మరియు ఆమెటి సీనన్న అందరికీ కూడా, మధ్య సత్తన్న గారికి, మంగళ ఎర్ర సీనన్న, కట్టం జనార్దన్ గారికి, వారందరికీ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరోసారి కొల్లేటి దామోదరన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.